No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో తూర్పు భీమవరం జాతికి సంబంధించిన మెట్టవాటం కలిగిన కోడి కాకి డేగనైతే మేము ముందుకు తీసుకొని రావడం జరిగింది. కోడి కాకిడేగ ఫ్రెండ్స్, ఎత్తు 23 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3.5 కేజీలు, వయసు వచ్చేసి 10 నెలల ఫ్రెండ్స్, 10 మంత్స్ పట్టాగా చెప్తున్నారు. కోడిపిల్ల అయితే బ్రీడింగ్ బాగుంటుందని బ్రదర్ మనతో వివరించడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, మంచి సైజు వాటం కలిగిన కోడిగా చెప్తున్నారు. అలాగే అడ్రస్ చూసుకున్నట్లయితే గుడివాడ అండి. గుడివాడ నుండి బ్రదర్ కిషోర్ గారికి సంబంధించిన కోడి ఫ్రెండ్స్. ఇది కిషోర్ గారికి సంబంధించిన కోడి. ఇది ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. అలాగే పుంజ యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే 11,000 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. పుంజ యొక్క కాస్ట్ వచ్చేసి 11,000 రూపీస్గా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. బ్రదర్ సంబంధించిన వీడియోస్ ప్రీవియస్గా మనం చాలా పెట్టడం జరిగింది. మీరు చెక్ చేసుకుని అయితే చూసుకొని తీసుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ అనేది అవైలబుల్గా ఉంది. మెట్టవాటం కలిగిన కోడి కాకిడేగ, ఎత్తు 23 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3.5 కేజీలు, వయసు వచ్చేసి 10 మంత్స్ పట్ట, కాస్ట్ వచ్చేసి 11,000 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కావాల్సిన వారైతే టైటిల్లో నెంబర్కి సంప్రదించవచ్చు. బ్రదర్ పేరు వచ్చేసి కిషోర్ గారు. మరిన్ని అప్డేట్స్ పొందడానికి ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయ్యి మీ యొక్క సపోర్ట్ని అందించండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.